ఇటీవల కురిసిన వర్షాలకు విజయవాడ, గుంటూరు నగరాలు అతలాకుతలమయ్యాయి. వర్షాలు తగ్గుముఖం పట్టాయి. కానీ అంటువ్యాధులు ఇప్పుడిప్పుడే ప్రబలుతున్నాయి. ప్రతి ఇంట్లో జ్వర పీడితులు, గొంతు నొప్పితో బాధపడుతున్న పేషెంట్స్ ఉన్నారు. ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నాయి. వర్షాలు కురిసినప్పుడు ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రభుత్వం ఎలాంటి సహాయం చేయాలి, వీటన్నింటిపైన డాక్టర్ నాగూర్ భాషతో మా గుంటూరు ప్రతినిధి నరసింహారావు ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరదలు ఆంధ్రప్రదేశ్ని ముంచెత్తాయి. ముఖ్యంగా వరద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో విజయవాడ, కృష్ణా జిల్లాలు అయితే పూర్తిగా వరదల్లో నష్టపోయారు ప్రజలు. అంతేకాకుండా వరదలు వీడలేదు దాదాపు వారం రోజుల పాటు కూడా. ఇప్పుడిప్పుడే విజయవాడ కానీ గుంటూరు నగరాలు కోలుకుంటున్నాయి. కానీ ఇక వరదలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు ముఖ్యంగా కూడా ప్రజల యొక్క ఆరోగ్యం ప్రత్యేక శ్రద్ధ చూపాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. అంతేకాకుండా కూడా అంటువ్యాధులు ప్రబలించకుండా, విషజ్వరాలు రాకుండా, దాంతోపాటు వాళ్ళు తిరుగుతున్నటువంటి ప్రాంతాల్లో ఆ తాగేటువంటి వాటర్పై ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు ఎలా కాపాడుకోవాలి, దీనిపై మనతో మాట్లాడడానికి డాక్టర్ నాగూర్ బాషా గారు మనతో ఉన్నారు. ఆయన మాట్లాడిందాం. డాక్టర్ గారు, అసలు ఏంటి ఈ వర్షాలు నాలుగు రోజుల పాటు కూడా అందరినీ, అన్ని జిల్లాలని, ముఖ్యంగా గుంటూరు, కృష్ణ వరదలు ముంచెత్తాయి. ఈ వరదల నుంచి ఇప్పుడిప్పుడే ఇక తేరుకుంటున్నారు. ఇప్పటికే ఎవరో అందరూ కూడా ప్రతి ఇంట్లో జ్వరానికి బారిన పడిన ఒక పేషెంట్ ఉంటున్నారు, గొంతు నొప్పికి సంబంధించిన ఒక పేషెంట్ ఉంటున్నాడు, ఏదో ఒక రోగంతో ప్రతి ఇంట్లో కూడా ఒక పేషెంట్ ఉంటున్నారు. ఏంటి వాళ్ళు ఈ అంటువ్యాధుల నుంచి కానీ లేకపోతే ఈ జ్వరాల నుంచి బయటపడాలంటే వాళ్ళు ఏం చర్యలు తీసుకోవాలి?
చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు, అందులోనూ ఈ మధ్యకాలంలో విజయవాడలో వచ్చినటువంటి వర్షపాతం మనం రీసెంట్గా కనుక చూస్తే ఒక నిపుణులు అంటున్నారనమాట. ఏంటంటే కేవలం పదిహేడు రోజుల్లో మనకు పడాల్సిన వర్షం ఒక రోజులో పడితే ఎలాంటి ప్రభావం చూపిస్తుందో అలాంటిది విజయవాడలో జరిగింది. సో అలా జరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే ఒక్కసారిగా కుండపోత వర్షం అనేది ఎప్పుడైనా మనకు వచ్చిందయ్యా అంటే దానివల్ల వాగులు వంకలు అన్నీ ఉప్పొంగి అదంతా జనసంద్రంలోకి వెళ్ళిపోయి ప్రతి ఒక్క అంటే ఇప్పుడు దీంతో పాటు ఏమవుతుందంటే మానవ నష్టంతో పాటు జంతు నష్టం కూడా చాలా జరుగుతుంటుందండి. సో దానివల్ల జంతు కళేబరాలు, దాంతోపాటు కలుషితమైన నీరు, తర్వాత ఎక్కడెక్కడైతే చెత్త చెదారాలు ఉన్నాయో అవన్నీ ఇదే నీటితో కలిసిపోతాయి. సో ఎప్పుడైనా సరే ఇవన్నీ కలిసిపోయాయి ఆటోమేటిక్గా ఏమవుతాయి అంటే విష జ్వరాలు అనేక రకాలుగా ప్రబలించడం చాలా కామను. సో ఎప్పుడైతే మనం కనుక ఈ వర్షాలు జరిగేటప్పుడు వర్షాలు ఈ వర్షాలు జరగక ముందు ఆ వర్ష ప్రభావం అంటే మనకు మామూలుగా వెదర్ రిపోర్ట్ ముందే ఇస్తారు, ఖచ్చితంగా దీనికి చాలా భయంకరమైన వర్షాలు వచ్చే అవకాశం. సో దీన్ని ఫ్లడ్ ప్రిపేర్డ్నెస్ అంటాం. ఫ్లడ్ ప్రిపేర్డ్నెస్కి ముందు మనం ఎలాంటి చర్యలు చేసుకోవాలి, ఫ్లడ్ వచ్చేటప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఫ్లడ్ వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోవాలో మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు ఫ్లడ్ వచ్చే ముందు ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే ముందుగానే మనం ఎవాక్యుయేషన్ సిస్టమ్ అంటాం. అంటే ఇమీడియట్గా మనం ఒకవేళ కుండపోత వర్షం బీభత్సంగా ఉంటుంది అంటే ముందుగా ఒకవేళ చిన్న చిన్న ఇళ్ళ వాళ్ళు అయితే ఇమీడియట్గా శిబిరాలకు వెళ్ళిపోవాలండి. అంటే మన గవర్నమెంట్ ఇమీడియట్గా అథారిటీస్ మన శిబిరాలకి పంపిస్తుంది ఇమీడియట్గా. సో ఎక్కడెక్కడైతే రక్షణ శిబిరాలు ఉన్నాయో వాటిని తరలించేయాలి ఇమీడియట్గా. దాంతోపాటు ఒక వారం పాటు ఫుడ్ అనేది మనకు అక్కడ అరేంజ్మెంట్ ఉంటుందా లేదా దాని తగ్గట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనం ఒక్కసారి వర్షం కనుక భయంకరంగా వచ్చిందా అంటే ఖచ్చితంగా మనం ఇమీడియట్గా చూసుకోవాల్సింది జ్వరాలు, అంటే విష జ్వరాల నుంచి కాపాడు అంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, రెండోది కావాల్సినటువంటి ఫుడ్ గురించి మనం చూసుకోవడం అనమాట. సో కాబట్టి ఇమీడియట్గా మనం ఎవాక్యుయేట్ చేసుకో. ఒకవేళ తక్కువ ఫ్లోర్ అంటే ఎక్కువ ఫ్లోర్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే కింద నుంచి పైకి మూవ్ అయిపోవాలి. ఒక్కొక్కసారి వర్షం అనేది ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి చోట ప్రతి పాత్రలో వెళ్ళిపోతూ ఉంటుంది. సో కాబట్టి మనం ఇమీడియట్గా పైకి షిఫ్ట్ అయిపోవాలి. ఎంత హైట్కి అయితే అంత హైట్కి ఇమీడియట్గా షిఫ్ట్ చేయాలి. నెక్స్ట్ ఫ్లడ్ రిలీఫ్ సెంటర్స్ ఉంటాయి. ఫ్లడ్ రిలీఫ్ సెంటర్స్ని ఇమీడియట్గా గవర్నమెంట్ should place అనమాట. అంటే ఎక్కడికక్కడ ఫ్లడ్ రిలీఫ్ సెంటర్స్ని మనం పెట్టి అది ప్రతి ఒక్క వ్యక్తికి కనిపించేటట్టు. ఇవన్నీ ఏంటంటే ఫ్లడ్ రాకముందు చేయాల్సిన పరిస్థితులు. ఒకవేళ పొరపాటున ఫ్లడ్ వచ్చేసింది అంటే ఇప్పుడు మనం మనం చూస్తున్నట్టు బుడ బుడమేరు వాగైంది. బుడమేరు వాగు ఓవరాల్గా మొత్తం ఫుల్ అయిపోయి మొత్తం మన ఏదైతే సింగ్ నగర్ అంతా ముంచేసింది. సో ముంచిపోవడంతో ఏమవుతుంది, ఈ వాగులో ఉన్నటువంటి చెత్త చెదారం జంతు కళేబరాలు ఇవన్నీ వచ్చేసి దాంతోపాటు విష సర్పాలు అవి కూడా చూసాం మనం. విష సర్పాలు ఇవన్నీ ఇంట్లో చొరబడి ఆ భయంకరమైన ప్రాణ నష్టం, దాంతోపాటు ఆస్తి నష్టం ఉంటుందండి. సో కాబట్టి అది చాలా చాలా ముఖ్యం. సో కాబట్టి ఈ ప్రాణ నష్టం నుంచి ఆస్తి నష్టం నుంచి మనం కాపాడుకోవాలంటే ఇమీడియట్గా ఏవైతే ఏరియాస్ ఉన్నాయో వాటిని మనం ఇమీడియట్గా ఎవాక్యుయేట్ చేయడం, లేదంటే ఎక్కువ ఎరిగిపోవడం. తర్వాత మనం ఎట్టి పరిస్థితుల్లో వరద నీటిలో కానీ వరద ప్రవాహించేటటువంటి వాటర్లో కానీ ఇమీడియట్గా దిగకూడదు. మొన్న మనం చూస్తే రీసెంట్గా ఒక రెండు అడుగుల వాటర్ ఫ్లోయింగ్లోనే వెళ్ళిన వాటర్లోనే మనం కారు వెళ్తే కారే కొట్టుకుపోయింది. అంటే మనం అనుకున్నాం ఏంటంటే ఏముంది రెండు అడుగులే కదా మూడు అడుగులే కదా అని చెప్పేసి దిగుతాము. దిగిన తర్వాత ఏమవుతాయి అంటే ఆ వరద ప్రవాహానికి ఆ స్పీడ్కి మన బాడీ తట్టుకోలేదు. ఖచ్చితంగా లైక్ పారిశుద్ధ కార్మికులు ఉండాలి, గవర్నమెంట్ అఫీషియల్స్ ఉండాలి, ఎన్జిఓస్ ఉండాలి, తర్వాత డాక్టర్స్ ఉండాలి, మెడికల్ ప్రాక్టీషనర్స్ ఉండాలి, ఓకే వాలంటీర్స్ ఉండాలి. వీళ్ళందరూ ఉంటేనే మనం ఇలాంటి వరదల విపత్తు ప్రాంతంలో సక్సెస్ఫుల్గా రోగాల బారిన పడకుండా కాపాడగలుగుతాం.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి రోజు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన డాక్టర్ నాగూర్ బాషా గారు చెప్పారు. ముఖ్యంగా వరదలు వచ్చినటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్ అయినటువంటి ఫుడ్ తీసుకోవాలి. దాంతోపాటు ఈ వాటర్ ఏవైతున్నాయో తప్పనిసరిగా కలుషిత వాటరు, దీంట్లో జంతువుల కలేబరాలు కానీ, అంతేకాకుండా కూడా వాటర్లో కలుషితం వస్తుంటాయి, పొలాల్లో నుంచి వస్తుంటాయి, చెరువుల్లో నుంచి వస్తుంటాయి. ఈ ఈ నీళ్ళని తప్పనిసరిగా అవాయిడ్ చేయాలి, వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగకూడదు. కానీ ఇప్పుడు ఏవైతే వాటరు ప్రభుత్వం సప్లై చేయని లేకుంటే వాళ్ళు బోర్లో నుంచి మున్సిపల్ నీళ్ళు తాగినా కూడా తప్పనిసరిగా వేడి చేసిన నీళ్ళే తాగాలని చెప్పి కూడా చెప్తారు. దాంతోపాటు ముఖ్యంగా సీజనల్ వ్యాధులు ఉంటాయి. దాంతోపాటు వృద్ధులు కానీ వాళ్ళు పిల్లలు కానీ కొంతమంది దీర్ఘకాలిక వ్యాధులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ వరద ప్రాంతాల్లో అసలు బయటకే రాకూడదు, వచ్చినా కూడా తప్పనిసరిగా ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ఓవరాల్గా వరదల వల్ల వచ్చేటువంటి కొన్ని దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కానీ, అంతేకాకుండా జ్వరాలు కానీ, గొంతు నొప్పులు కానీ, వీటన్ని సంబంధించినటువంటి డాక్టర్ నాగూర్ బాషా గారు వరద ప్రభావ ప్రాంతాలకు కానీ ఇటు ప్రజలకు కానీ అప్డేట్ చేయడం జరిగింది. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, గుంటూరు.